తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తకు గౌరవం ఉంటుంది, సామాన్య కార్యకర్తకు పెద్దపీట వేస్తారని ఏదైతే చంద్రబాబు చెప్తున్నారో దానికి అనుగుణంగా 2019 నుంచి తెలుగుదేశం పార్టీని eluru నియోజకవర్గంలో నిలబెడుతూ వెళ్తున్న చంటి మనతో పాటు ఉన్నారు. చంటి గారికి ఇప్పుడు టికెట్ కేటాయించడం జరిగింది. ఏదైతే మొదటి విడతలో టికెట్ కేటాయించారు, ఏలూరుకి అధిక ప్రాధాన్యత ఇస్తూ తెలుగుదేశం పార్టీ ముందుకు సాగుతుంది. దానిలో భాగంగా ఎవరైతే అభ్యర్థులు ఉంటున్నారు, సార్ eluru నియోజకవర్గం సంబంధించి మీ టికెట్ కేటాయించడం పట్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఆ టికెట్ కేటాయింపు పట్ల మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది?
ఏదైతే 4.5 సంవత్సరాలుగా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే నేను కానీ అందరం కూడా ప్రజలతో మమేకమయ్యి ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ఎండగడటంలో మేము సఫలీకృతం అయ్యాం. అలాగే ఏదైతే అన్నగారు బుజ్జిగారు ఇదివరకు ఎమ్మెల్యేగా చేసినప్పుడు పనులు కానీ, ప్రజల్లో ఆయన సత్సందర్భాలు చేసిన పనుల వల్ల, ఇప్పుడు చేస్తున్న ఎమ్మెల్యే పనుల వల్ల కూడా ప్రజల్లో బడేటి కుటుంబం అంటే ఒక ఆదరణ కల్పించింది. అలాగే మాతో పాటు janasena నాయకులు కూడా వాళ్ళ వంతుగా వాళ్ళు చేయడం జరిగింది. ఈ ప్రజా వ్యతిరేకతను వాళ్ళు కూడా తీసుకెళ్తంలో వాళ్ళు సఫలీకృతం అయింది. ఏదైనప్పటికీ కూడా ఉమ్మడి అభ్యర్థిగా ఎవరికో ఒకరికే ఛాన్స్ దక్కితే అందులో భాగంగా మరి బడేటి కుటుంబానికి దక్కడం జరిగింది. నేను ఈ ఏదైతే pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళందరికీ కూడా ముందుగా నా ఉమ్మడి అభ్యర్థిగా అందులో మొట్టమొదటి విడతలో రావటం అనేది చాలా శుభ్రగాను నాకు గర్వకారణంగా కూడా ఉంది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత.
eluru నియోజకవర్గంలో బడేటి ముద్ర ఎలా ఉండబోతుంది?
తప్పనిసరిగా ఏదైతే బడేటి మా తాతయ్య గారు వెంకటరామయ్య గారు కానీ, అలాగే శ్రీహరిరావు గారు కానీ, అన్నగారు కానీ బడేటి కుటుంబం అంటే చెరగని ముద్ర వేసుకున్నారు వాళ్ళ గుండెల్లో. అదే విధమైన ముద్రని తప్పనిసరిగా నేను కూడా వేసుకోవటం, జిల్లా హెడ్ క్వార్టర్ అవ్వటం, eluru అభివృద్ధిలో ప్రముఖ పాత్ర వహిస్తుంది తెలుగుదేశం పార్టీ కానీ బడేటి కుటుంబం కానీ.
ఏ విషయంలో మీరు eluru ప్రజలను ఓటు అడగబోతున్నారు?
తప్పనిసరిగా ఏదైతే మెడికల్ హాస్పిటల్ ఉందో, అలాగే కనీస మౌలిక వసతులు లేవో, అలాగే ఫ్లైఓవర్ లేవో, ఇదివరకు బుజ్జి గారు ఉన్నప్పుడు ఏదైతే డెవలప్మెంట్ జరిగిందో ఈ 5 సంవత్సరాల్లో పూర్తి నిర్వీర్యం అయిపోయింది. శానిటైజర్ వ్యవస్థ లేదు. అలాగే ఏదైతే శిలాఫలకాలకే పరిమితం నాని గారు, అలాగే ప్రజలకు అందుబాటులో ఉండని ఎమ్మెల్యే గారు కీర్తింపబడుతున్నాడు. ఏ విధంగా అయితే ఏదైతే ఎమ్మెల్యే అందుబాటులో ఉండనుకున్నారో 7ంటి కాడి నుంచి బుజ్జి గారు ఏదైతే అందుబాటులో ఉంటారో అదే సంస్కృతిని మేము కూడా గత 4.5 సంవత్సరాల్లో 7.5 కాడి నుంచే ప్రజలకు అందుబాటులో ఉండటం వల్ల ప్రజలు దాన్ని స్వీకరించారు. ప్రజల్లో మమేకమై తిరగడమే మాకు ఈ టికెట్ రావడానికి కారణం.
ఇది ప్రస్తుతం అంటే ఏదైతే badeti bujji ఒక ల్యాండ్ మార్క్, ఒక మార్కుని ఏలూరులో చూపించారో ఆ మార్కుని కొనసాగిస్తూ ఖచ్చితంగా ఎన్నికల్లో గెలుపు అవకాశాలను పుష్కలంగా ముందుకు తీసుకెళ్తాం. 2024 ఎన్నికల్లో eluru నుంచి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా కార్యాచరణతో ముందుకు సాగుతామని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.